తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ఎప్పుడు వర్షాలు పడతాయని చెప్పి విత్తనాలు వేసి దేవుని వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉండే. గత రెండు మూడు రోజుల నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే వర్షాలు బాగా పడి మన లక్నాపూర్ లాంటి చెరువులతో సహా సర్పన్పల్లి కానీ అంతారం కానీ ఎక్కడ చూసినా సరే ప్రాజెక్టులన్నీ కూడా నిండిపోయినాయి, నిండు కుండలాగా తయారైపోయినాయి. ఈ సంవత్సరం పంటలు బాగుపడతాయని చెప్పి రైతులు ఎవరిని అడిగినా సరే చాలా సంతోషంగా చెప్తున్నారు. వాళ్ళతో పాటు మా యొక్క గంగపుత్రులు, ముద్రా సోదరులు వీరంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే చేపలు పెంపకం అన్నది మన చెరువుల ద్వారానే మన ప్రాంతంలో అనాదిగా కొనసాగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈసారి కొద్దిగా భయాందోళన ఉండే, ఎందుకంటే వర్షాలు చాలా ఆలస్యమైనాయి. ఒకవేళ వర్షాలు పడకుంటే ఏ విధంగా పంటలు పండుతాయని చెప్పి చాలా బాధలో ఉండే. అట్లాంటిది ఒక సైడు ముప్పై ఒక్క వేల కోట్ల రుణాలు మాఫీ అయిపోయి వర్షాలు కూడా విస్తారంగా పండి పంటలన్నీ కూడా మంచిగా ఎక్కడ చూసినా సరే మా పరిగి ప్రాంతం లోపల పరిగి గాని వరి గాని మంచిగా ఉన్నటువంటి సందర్భం లోపల రైతులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా గంగమ్మ తల్లికి మేమందరం కూడా పరిగి నియోజకవర్గం తరఫున వారికి మేము దండం పెడుతూ ఈరోజు వేడుకల్ని ఎక్కడ చూసినా సరే గంగమ్మ తల్లి వేడుకల్ని చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
గంగా మాతాకి, గంగా మాతాకి.